నమస్తే, SV news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సూర్యాపేట మహిళలు ఆర్థిక ప్రగతి సాధించినప్పుడే అభివృద్ధి సాధ్యమని చెస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు Ganduri Krupakar, Lions Club of Spoorthi charter president Irigi Koteswari అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలోని ఎంజీ రోడ్లో మనీ డెంటల్ హాస్పిటల్ పక్కన గల శ్రీ భగవాన్ ఆయుర్వేదిక్ బిల్డింగ్ నందు స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థ సూర్యాపేట జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన టైలరింగ్, ఎంబ్రాయిడరీ, జర్దోసి, మగ్గం వర్క్ ఉచిత శిక్షణ తరగతులను వారు ప్రారంభించి మాట్లాడారు. మహిళలు స్వయం ఉపాధి పొంది ఆర్థికంగా ఎదిగేందుకు ఈ ఉచిత శిక్షణ తరగతులను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్ఫూర్తి అధ్యక్షురాలు వి శ్రీదేవి, మాజీ అధ్యక్షురాలు తన్నీరు ప్రమీల, మాజీ ZC Kethireddy Padma, Lions member Pagilla Renuka, trainers Gundapuneni Lakshmi, Sriramadasu, Renuka, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మొహం కనపడకుండా పెట్టుకోకండి.
పిల్లలు, పిల్లలు జరగండి.
ఒక్కసారి అందరూ చూడండి.
అందరు చూడండి.
మేడం.
సార్, ఇటు చూడండి సార్. భిక్షమ్మ నువ్వే.
బి చిత్ర, బి చిత్ర గారు ఉన్నారా? Next B Kaveri, B Kaveri. తర్వాత సిహెచ్ నాగమణి అమ్మ. ఎం అరుణ, అరుణ గారు. Gautami B. N Divya. A Mounika. Bhavyasri ready ఉండండి. భవ్యశ్రీ జి భవ్యశ్రీ, భవ్యశ్రీ రెడీ ఉన్నారా?
రైట్.
కావేరి, కే కావేరి. కావేరి
ఇటు చూడండి.
ఎం నాగవేణి, నాగవేణి గారు.
ఎన్ శిల్ప, శిల్ప గారు. ఆదిలక్ష్మి గారు ఉన్నారా? ఆదిలక్ష్మి ఏం చేస్తారు? ఆదిలక్ష్మి గారు రాలేదా?